TV triple nine news కి స్వాగతం. ఈ రోజు సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండల కేంద్రంలో విజ్ఞాన కేంద్రం వద్ద సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో కామ్రేడ్ దుబ్బాక సంజీవారెడ్డి వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. జిల్లా కమిటీ సభ్యులు కామ్రేడ్ పేర్ల నాగయ్య మాట్లాడుతూ కామ్రేడ్ దుబ్బాక సంజీవారెడ్డి పసునూరు గ్రామంలో జన్మించారు. పీడిత ప్రజల కష్ట నష్టాలను చూసి చలించిపోయి తన ఉపాధ్యాయ వృత్తిని మధ్యలోనే వదిలేసి ఉద్యమ బాట పట్టారు. పీడిత ప్రజల ఉద్యమాలను చూసి కంగుతిన్నటువంటి ఆనాటి నరహంతక సర్కార్ ఒక ద్రోహి ఇచ్చిన సమాచారం మేరకు అరెస్ట్ చేసి బూటకపు ఎదురు కాల్పుల పేర చంపేశారు. ఆయన మరణించిన ఆయన ఆశయాల కోసం నిరంతరం కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ నాయకులు వేల్పుల లక్ష్మయ్య, కనిన గొడ్డలి నరసయ్య, సుధాకర్, యాకూబ్ హుస్సేన్, బోయిన భాస్కర్, లక్ష్మయ్య, వెంకటయ్యమ్మ, అంజయ్య పాల్గొన్నారు.
వర్ధిల్లాలి సిపిఎంఎల్ మాస్ లైన్. జోహార్ అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరులకు. కామ్రేడ్స్, ఈరోజు సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ ఆధ్వర్యంలో కామ్రేడ్ దుబ్బాక సంజీవరెడ్డి గారి వర్ధంతిని తుంగతుర్తి మండల కేంద్రంలోని ఆయన విజ్ఞాన కేంద్రం వద్ద, మన పార్టీ ఆఫీసు వద్ద నిర్వహించి ఆయన పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. మిత్రులారా, కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి లైన్ని అనుసరించి ఆనాడు విప్లవోద్యమంలోకి తన ఉపాధ్యాయ వృత్తిని కూడా వదిలిపెట్టి విప్లవోద్యమంలోకి వచ్చి పీడిత ప్రజల విముక్తి కోసం, భూమి భుక్తి, పేద ప్రజల విముక్తి కోసం తన అమూల్యమైనటువంటి ప్రాణాలను త్యాగం చేసినటువంటి అమరవీరుడు కామ్రేడ్ దుబ్బాక సంజీవరెడ్డి. ఆయన ఆశయాల్ని స్మరించడం అంటే చాలామంది చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే విధంగా కొంతమంది ఈరోజు దుబ్బాక సంజీవరెడ్డి పేరు చెప్పుకొని ఏదో ఆయన ఏ పందాలైతే నడిచిండో, ఆయన ఎవరి ఆశ, ఎవరి విముక్తి కోసం అయితే కొట్లాడిండో ఆ ఆ ప్రజలకు అందుబాటులో ఉండాల్సినటువంటి బాధ్యత ఈనాడు విప్లవకారుల మీద ఉంది. చాలామంది విప్లవకారులు విప్లవం పేరుతో చెప్పుకుంటూ జలసాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈనాడు మాస్ లైన్ పార్టీ మొత్తం కూడా ఎక్కడైతే పీడిత ప్రజలు ఉంటారో, ఎక్కడైతే అణగారిన ప్రజలు ఉంటారో, ఎక్కడైతే అణగారిన వర్గాలు ఉంటారో, ఎక్కడైతే అణచివేత ఉందో, ఎక్కడైతే దోపిడీ ఉందో అటువంటి దగ్గర మాస్ లైన్ పార్టీ పోయి పనిచేస్తూ కామ్రేడ్ దుబ్బాక సంజీవరెడ్డి గారి ఆశయాన్ని సాధించడంలో ముందున్నది. ఆయన స్ఫూర్తితో ఈనాడు మనం అందరం కూడా ఉద్యమాలను కొనసాగిస్తున్నాము. ఆ ఉద్యమంలో మనందరం కూడా ఇంకా మనం ముందుకు సాగుతూ పార్టీని బలోపేతం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రజల కోసం మరణించడం అనేది హిమాలయాల కన్నా గొప్ప లేనటువంటిది. అలాంటి త్యాగం చేసినటువంటి దుబ్బాక సంజీవరెడ్డి గారి ఆశయాలను సాధించడంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ ముందుంటుందని చెప్పి తెలియజేస్తూ జోహార్ కామ్రేడ్ దుబ్బాక సంజీవరెడ్డికి, జోహార్ కామ్రేడ్ దుబ్బాక సంజీవరెడ్డికి, సాధిస్తాం కామ్రేడ్ దుబ్బాక సంజీవరెడ్డి గారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.